హాయ్ అండి, ఈరోజు మనం ఒక సరదా కానీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే ఇతరులు డబ్బును ఖర్చు పెట్టే పద్ధతి చూసినప్పుడు అప్పుడప్పుడు మనకి అయ్యో వీళ్ళేంటిలా చేస్తున్నారు అనిపిస్తుంది కదా. కానీ దాని వెనుకున్న అస్సలు నిజమేంటో తెలుసుకుందామా? ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ డబ్బు ఖర్చు పెట్టే తీరు చూసి అరే వీళ్ళెందుకిలా చేస్తున్నారు అని మనసులో అనుకున్నారా? అచ్చం మనం ఫ్రెండ్స్తో కలిసి చాయ్ తాగుతూ మాట్లాడుకునేటప్పుడు అనుకుంటాం చూడండి, సరిగ్గా అలా అన్నమాట. అయితే దీనికొక చాలా సింపుల్ సమాధానముంది తెలుసా? అదేంటంటే నిజానికి ఎవ్వరూ పిచ్చివాళ్లు కారు. అవునండి, నిజంగా. ఈ ఒక్క చిన్న మాట మనం ఆలోచించే పద్ధతినే పూర్తిగా మార్చేస్తుంది. సరే, దీన్ని మనం రెండు రకాలుగా చూడొచ్చు. పాత పద్ధతిలో ఆలోచిస్తే, అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు అని అనుకుంటే అదెలా ఉంటుందంటే జనంతో కిక్కిరిసిపోయిన బస్సులో ప్రయాణంలా ఉంటుంది. చాలా చిరాగ్గా, ఇబ్బందిగా ఉంటుంది. కానీ మనం కొత్త పద్ధతిలో ఆలోచిస్తే, అంటే వాళ్ళ కథ వేరు, వాళ్ళ అనుభవం వేరు కదా అని అర్థం చేసుకుంటే అదొక ప్రశాంతమైన ఉదయం పూట నడకలా ఉంటుంది. ఎంత హాయిగా మనసుకు నచ్చేలా ఉంటుందో కదా. You know ప్రతి ఒక్కరి జీవితంలో వాళ్లకంటూ ఒక డబ్బు కథ ఉంటుందన్నమాట. దీన్నే మనం పర్సనల్ హిస్టరీ అని కూడా అనొచ్చు. మనం ఎదుర్కొన్న కష్టాలు, మనకు దక్కిన అదృష్టం, మనం నేర్చుకున్న పాఠాలు, ఇవన్నీ కలిసి డబ్బు గురించి మనకొక అభిప్రాయాన్ని ఏర్పరుస్తాయి. అందుకే మనం చేసే పనులు మనకు ఎప్పుడూ సరైనవగానే అనిపిస్తాయి. సరే, ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఇది మన స్కూల్ లెక్కల పుస్తకంలోని ఒక చిన్న కథలాంటిది. రాహుల్ అనే అబ్బాయి వాళ్ళమ్మా నాన్నలు అప్పులతో ఇబ్బంది పడటం చూశాడు. అందుకే అతను చాలా జాగ్రత్తగా డబ్బు దాచుకుంటాడు. కాని ఆశ చిన్నప్పటినుంచి సౌకర్యంగా పెరిగింది. అందుకే ఆమెకు భయం లేదు, హాయిగా ఖర్చు పెడుతుంది. చూశారా, ఇద్దరి దారులు వేరు. కాని వాళ్ళ వాళ్ళ అనుభవాల ప్రకారం చూస్తే ఇద్దరూ చేస్తున్నది కరెక్టే కదా. ఇంకొక స్టోరీ చూద్దామా? అరవింద్ వాళ్ల ఫ్యామిలీలో ఇన్వెస్ట్మెంట్ల వల్ల మంచి లాభాలు రావటం చూశాడు. అందుకే అతను ధైర్యంగా ఇన్వెస్ట్ చేస్తాడు. కాని మనోజ్ ఒకసారి మార్కెట్లో డబ్బులు పోగొట్టుకున్నాడు. అందుకే అతనికి ఇన్వెస్ట్మెంట్లంటేనే భయం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే మన పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా మన తెలివితేటల కన్నా మన పాత అనుభవాలు, మన మనసులోని ఫీలింగ్స్ నుంచే ఎక్కువగా వస్తాయన్నమాట. అయితే ఇంత పెద్ద విషయాన్ని సింపుల్గా గుర్తుంచుకోవడానికి నేనొక చిన్న టెక్నిక్ చెబుతాను. ఒక మూడు కథలు గుర్తుపెట్టుకుంటే చాలు, చాలా సులభం. మొదటిది ప్రకృతికి సంబంధించిన ఒక కథ, రెండోది మన దేశానికి చెందిన ఒక గొప్ప విజేత కథ, ఇక మూడోది ఒక పెద్ద కంపెనీ సక్సెస్ స్టోరీ. ఈ మూడింటితో మనకు ఈ విషయం చాలా బాగా అర్థమవుతుంది.
మొదటిది వర్షం కథ. ఒక్కసారి ఊహించుకోండి, ఇద్దరు వ్యక్తులు వర్షంలో నిలబడి ఉన్నారు. ఒకరికి వర్షమంటే చాలా ఇష్టం, ఎందుకంటే చిన్నప్పుడు వర్షంలో ఆడుకున్న మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. కాని రెండో వ్యక్తికి వర్షమంటే అస్సలు నచ్చదు, ఎందుకంటే ఒకసారి వర్షంలో తడిసి జబ్బు పడ్డారు. చూశారా, వర్షం ఒక్కటే, కాని జ్ఞాపకాలు వేరు, ఫీలింగ్స్ వేరు. డబ్బు విషయం కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రజలు లాజిక్తో కన్నా వాళ్ల మెమరీస్ నుంచే ఎక్కువ రియాక్ట్ అవుతారు. ఈ మాటలో చాలా లోతైన అర్థముంది కదా. ఇక రెండో కథ మన ఇండియన్ అచీవర్స్ స్టోరీ. మనందరికీ తెలిసిన ముఖేష్ అంబానీ గారు తన తండ్రి ధీరుభాయ్ అంబానీ గారు ఎంతో ధైర్యంగా బిజినెస్ని ఎలా పెంచారో చూస్తూ పెరిగారు. అందుకే ఆయన కూడా బిజినెస్లో పెద్ద పెద్ద రిస్కులు తీసుకోవడానికి అస్సలు వెనకాడరు. ఆయన పెరిగిన వాతావరణమే ఆయన అలా తయారు చేసింది. ఫైనల్గా మూడో కథ, కార్పొరేట్ సక్సెస్ స్టోరీ. యాపిల్ కంపెనీలో స్టీవ్ జాబ్స్ చాలా ధైర్యంగా రిస్కులు తీసుకునేవారు. కానీ టిమ్ కుక్ చాలా ప్రశాంతంగా, జాగ్రత్తగా పనులు చక్కబెడతారు. చూసారా, ఇద్దరి పద్ధతులు వేరైనా ఇద్దరూ తమ తమ దారిలో నడిచి యాపిల్ని సక్సెస్ చేశారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఒకే గమ్యానికి చేరడానికి వేర్వేరు దారులు కూడా ఉంటాయని. ఈ కొత్త ఆలోచనా విధానం వల్ల మనకి ఎంత ప్రశాంతత దొరుకుతుందో తెలుసా? మనం ఇతరులను జడ్జ్ చేయడం ఆపేస్తాం, మనకు చిరాకు తగ్గుతుంది, మనసు చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మన ఓన్ గ్రోత్పై ఫోకస్ పెడతాం. అన్నింటికన్నా ముఖ్యంగా మనలో ఎమోషనల్ మెచ్యూరిటీ పెరుగుతుంది. ఇది మనసుకు చాలా మంచిది కదండి. ఇప్పుడు ఒక్కసారి మనల్ని మనం ఒక మూడు సింపుల్ క్వశ్చన్స్ అడుగుదామా? ప్రశాంతంగా ఆలోచించండి. చిన్నప్పుడు నేను ఎలాంటి డబ్బు అలవాట్లను నేర్చుకున్నాను? గతం నుండి నేను ఏ ఫైనాన్షియల్ భయాన్ని మోస్తున్నాను? ఇతరుల పూర్తి కథ తెలియకుండా నేను వాళ్ళని తప్పుగా అనుకుంటున్నానా? ఓకే, దీన్ని రోజు గుర్తుంచుకోవడానికి ఒక చిన్న యాక్షన్ టిప్. ఇది ఒక టీచర్ ఎగ్జామ్కు ముందు ఇచ్చే ఒక హెల్ప్ఫుల్ నోట్ లాంటిదన్నమాట. ఈరోజు ఒకచోట ఇలా రాసుకోండి: నా డబ్బు ప్రవర్తన నా గత అనుభవాల నుండి వచ్చింది. ఆ తర్వాత దాని కింద అలాగే ఇతరుల డబ్బు ప్రవర్తన కూడా వాళ్ల అనుభవాల నుండే వచ్చింది అని రాయండి. మీకు ఎప్పుడైనా ఎవరిమీదైనా కోపం లేదా చిరాకు వస్తే ఒక్కసారి నోట్ను చూడండి. ఇది మీలో ఎంతో మెచ్యూరిటీని పెంచుతుంది. Durga Sir చెప్పిన ఒక మంచి మాట నాకు ఎప్పుడూ గుర్తొస్తుంది. మనమొక వ్యక్తి కథను అర్థం చేసుకున్నప్పుడు వాళ్ల ప్రవర్తన మనకు పిచ్చిగా కనిపించడం ఆగిపోతోంది. ఎంత నిజం కదా ఈ మాట. సో ఈరోజు నుంచి దీన్ని మనసులో అనుకుందాం. నేను నా ప్రయాణాన్ని గౌరవిస్తాను. నేను ఇతరుల ప్రయాణాన్ని కూడా గౌరవిస్తాను. నేను అవగాహన, ప్రశాంతత మరియు పరిపక్వతతో ఎదుగుతాను. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రోజూ చిన్నగా నేర్చుకోవడమే ఒకరోజు మనకు పెద్ద విజయాన్నిస్తుంది.